Hi అండి, welcome back to my channel Teju Telugu vlogs. ఎవరైనా ఫస్ట్ సారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజు కదండి. ముందు రోజే నేను అన్ని ముగ్గులన్నీ పెట్టుకున్నాను. ఫోర్ థర్టీ అవుతుంది. ఇవైతే ముందు రోజు నానబెట్టుకున్నామండి. ప్రతి దిన నైవేద్యం కోసము నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా గ్రైండర్లో పప్పు వేసానండి. ముందు రోజున ఉన్న బ్యాటర్నేమో నేను ఇడ్లీ పెట్టాను పిల్లల కోసం అయితే. నేనైతే ఇంకా నైవేద్యాలు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పిల్లలకైతే టిఫిన్ పెట్టేసి మా వాడికి స్కూల్ ఉందండి, స్కూల్కి పంపించాను. పరమాన్నం వండామండి, గారెలు, ఇంకా పాయసం, బూరెలు ఇవన్నీ చేసుకున్నాము. ఇవన్నీ చేస్తుంటే నేనైనా వంటలు చేసేదే అనిపిస్తుంది. అసలు పెళ్ళికి ముందు అయితే కనీసం వంటగదికి కూడా వెళ్ళేదాన్ని కాదండి. అలాంటిది ఇన్ని వంటలు చేస్తున్నాను. పులిహోర కూడా చేసామండి. ఇక వంటలు కూడా ఎప్పుడూ ఉండేదే కదండి. అదైతే ఒక పక్కన పెట్టేసి ఇంకా అమ్మవారిని అలంకరించుకుందాం అనేసి వచ్చామండి. ఇంకా మా అమ్మ కూడా నాకు హెల్ప్ చేసింది. అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకున్నాండి. అమ్మవారికి కట్టిన శారీ అయితే నేను ముందు రోజే మడతలన్నీ పెట్టుకొని రెడీగా ఉంచుకున్నాను కాబట్టి నాకు పెద్ద సమయం ఏమీ పట్టలేదండి. వన్ హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇవన్నీ సిద్ధం చేసుకొని నైవేద్యాలన్నీ పెట్టేసి ఇంకా అమ్మవారికి పూజ చేసుకుందాం అనేసి రెడీ అయ్యి ఇంకా పూజ పూజ అయితే స్టార్ట్ చేశానండి. నేనైతే ఇంకా పూజ కంప్లీట్ చేసుకున్నా అండి. పూజ కంప్లీట్ చేసుకున్నాక అమ్మకైతే నేను తాంబూలం ఇచ్చేద్దాం అనుకున్నాను. మన పల్లెటూరులో అయితే ఒక్కసారి వస్తారు, కానీ సిటీ కదండి, ఎక్కడైతే అలా రారు. ఇంకా మా అమ్మకి పసుపు, కుంకుమ, గాజులు, ఇంకా చీర అవన్నీ పెట్టుకున్నా అండి. మా అమ్మకైతే ఫస్ట్ తాంబూలం ఇచ్చాను. తర్వాత మిగతా వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళకి కూడా లైన్గా తాంబూలం ఇచ్చానండి. నాకు పెళ్ళయి సెవెన్ ఇయర్స్ అవుతుందండి. నేను ప్రతి సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా వరలక్ష్మి వ్రతం అయితే జరుపుకున్నాను. అన్నిటికన్నా ఈ సంవత్సరం అయితే చాలా బాగా జరుపుకున్నానండి. ప్రతి సంవత్సరం కూడా జరుపుకుండేది అన్నీ, కానీ తాంబూలం ఇచ్చే ఇచ్చే దగ్గర అయితే నేను తమిళనాడులో కదండి, ఎవరు ఏమనుకుంటారో, పిలిస్తే వస్తారో రారో అని కొంచెము నామోషిగా ఉండేదండి పిలవడానికి కూడా. నేను ఒకవేళ పిలి పిలిచినా కూడా వచ్చేవాళ్ళు, కానీ వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వచ్చేవాళ్ళండి. నాకు అసలు సాటిస్ఫాక్షన్ అయ్యేది కాదు. ఈవినింగ్ అయ్యిందండి. ఈవినింగ్ కూడా నేను పూజ చేసుకున్నా అండి. విఘ్నేశ్వరుడికి, లక్ష్మీదేవికి అభిషేకం అయితే చేసుకున్నాను. ఇలా పసుపు, కుంకుమ, గంధం, పాలు వీటితోని అభిషేకం చేసుకున్నా అండి. ఆ స్వామి అమ్మవార్లను అయితే నేను పూలతో అలంకరించుకొని ఇంకా అష్టోత్తరాలు ఉంటాయి కదండి, అవి సాయంకాల సమయంలోనే చదువుకోవాలండి. ఈ రోజంతా కూడా అమ్మవారిని స్తుతిస్తూ ఆరాధించుకుంటూ ఆ స్వామి అమ్మవారిని పూజ చేసుకుంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా పోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయండి. అలా నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకుంటూ ఆ స్వామి అమ్మవార్లకైతే నేను అక్షంతలతోని చిట్టు గాజులతోని పూజ చేసుకున్నా అండి. ఈవినింగ్ కూడా మా అమ్మకి తాంబూలం ఇచ్చానండి. హారతి ఇచ్చేసి ఇంకా కొంచెం నైవేద్యం అయితే తీసుకున్నాము. మా పాప చూడండి ఇంకా హారతి ఇస్తుంటే అది కూడా హారతి ఏమో దేవుడికి ఇస్తుంది, తను కూడా హారతి తీసుకుంటుంది. ఈరోజు అయితే ఒకటే ఒక్క మిస్సింగ్ అండి, మా వారైతే లేరు. ఆయన కొంచెం డ్యూటీ పని మీద బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా ఆయన దగ్గర నేను ఆశీర్వాదం అయితే తీసుకోలేదు. పూజ అయితే నేను మొత్తానికి ఇలా కంప్లీట్ చేసుకున్నా అండి. మీరందరూ ఎలా కంప్లీట్ చేసుకున్నారో నాకైతే చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.